యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. Hosanna Gospel Center వారి 18వ వార్షిక ప్రత్యేక స్త్రీల కూడికలు 7 బుధవారములు. తేదీలు 2024 జూన్ 26, జూలై 3, 10, 17, 24, 31, ఆగస్టు 7 తేదీలలో ప్రతి బుధవారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు. స్థలం హోసన్నా మందిర్, కాటూరు రోడ్, ఉయ్యూరు. వాక్యోపదేశకులు దైవజనురాలు కె ప్రిస్కిల్లా గారు.
దేవునిని ఎరిగి ఉన్న మన జీవితాల్లో దేవునికి మహిమకరంగా జీవించాలి. నీ శరీరం నిన్ను తొందర చేస్తా ఉంటే మోకరించు, దేవునికి అప్పగించుకో. నీ శరీర కార్యాలన్నిటి నుంచి విడిపించగలిగిన శక్తిమంతుడు ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడే. హల్లెలూయా.
దైవ సేవకులు జి వరప్రసాద్ గారు.
దావీదు వలె నీవు నేను చేసిన పాపానికి ఆయన పాదాల దగ్గర చేరి కన్నీరు మున్నీరుగా నువ్వు ఏడ్చి నీ పాపాలకి క్షమాపణ పొందితేనే దేవుని రాజ్యానికి దేవుడు నిన్ను నన్ను వారసులుగా చేస్తాడు. ఆయన సింహాసనం మీద మనల్ని కూడా కూర్చోగలిగే భాగ్యాన్ని ఇస్తాడు.
ఈ ప్రత్యేక స్త్రీల కూడికల యందు ప్రత్యేక ప్రార్థనాంశములు, కుటుంబాల రక్షణ, దైవిక స్వస్థతల కొరకు, యవ్వనస్తుల చదువులు, ఉద్యోగాల కొరకు, వివాహాల కొరకు, ఆర్థిక ఆశీర్వాదము కొరకు, గర్భ ఫలాల కొరకు, పరిశుద్ధాత్మ అభిషేకము కొరకు మనమందరం ఏకీభవించి ప్రార్థించే శుభవేళ Hosanna Gospel Center వారి ప్రత్యేక స్త్రీల కూడికలు. రండి, పాల్గొనండి, నిండైన దీవెనలు మెండుగా పొందండి. ఆహ్వానించువారు hosanna gospel centre, Vuyyuru, Veerankilaku.